ఎన్నికల సందర్భంగా సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు పరచాలని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మందా నరసింహారావు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అధికారంలోకి వస్తే సింగరేణి కార్మికులకు సొంతింటి పథకాన్ని అమలు పరుస్తామని, పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ కల్పిస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తున్న హామీల అమలుపై దృష్టి సారించకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యంతో పాటు గెలిచిన కార్మిక సంఘాలపై ఒత్తిడిని పెంచేలా సిఐటియు సింగరేణి వ్యాప్తంగా పోరాటాన్ని కొనసాగిస్తున్నట్లు చెప్పారు. ఈ పోరాటానికి కార్మికులు స్వచ్ఛందంగా కలిసి రావాలని కోరారు. ఇప్పటికైనా యాజమాన్యం కార్మికులకు కేటాయించిన క్వార్టర్లను వారికే అప్పగించాలని, క్వార్టర్లు రాని కార్మికులకు రెండు వందల నలభై గజాల స్థలాన్ని కేటాయించాలని, ఇంటి నిర్మాణం కోసం కార్మికులకు ముప్పై లక్షలు వడ్డీ లేని రుణం కల్పించాలని డిమాండ్ చేశారు.
సింగరేణి కార్మికులకు ఎన్నికల ముందు అన్ని యూనియన్లు, పార్టీలన్నీ కూడా వాగ్దానం చేసినాయి, సొంత ఇంటి పథకాన్ని అమలు చేస్తాం, పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ను మాఫీ చేస్తామని చెప్పి చెప్పినాయి. కానీ సంవత్సరమైనా ఇంతవరకు వాటిని అమలు చేయట్లేదు. దీని మీద సిఐటి సుదీర్ఘంగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి, అట్లా గెలిచిన యాజమాన్యం మీద, గెలిచిన సంఘాల మీద ఒత్తిడి తీసుకురావడానికి కూడా మళ్ళీ సింగరేణి వ్యాప్తంగా పెద్ద కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మొత్తం ఇప్పుడున్నటువంటి సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై వేల క్వార్టర్లలో కేవలం కార్మికులు ముప్పై తొమ్మిది వేల మందిలో ముప్పై రెండు వేల మంది మాత్రమే కార్మికులు ఉంటా ఉన్నారు క్వార్టర్స్లో. మిగతా అన్నీ అన్యాక్రాంతమైపోతూ ఉన్నాయి. ఎవరికి పడితే వాళ్ళు రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం విపరీతంగా ఆక్యుపై చేసుకుంటా ఉన్నారు. మొత్తం అన్యాక్రాంతం అయిపోతున్నాయి. అదే కాకుండా సింగరేణి వ్యాప్తంగా ఉన్న ల్యాండ్స్ మొత్తం కూడా ఇష్టం వచ్చినట్టు ఆక్యుపై చేసుకొని బిజినెస్కి ఉపయోగించుకుంటా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం కూడా ఈ ఖాళీ స్థలాలను మొత్తం సింగరేణి నుంచి ప్రభుత్వానికి అప్పచెప్పమని చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో మేము సింగరేణి సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్గా మొత్తం కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇవి ఈ అన్యాక్రాంతమైపోతే కార్మికులకు భవిష్యత్తులో చాలా ఇబ్బంది వస్తుంది. కార్మికులు దిగిపోయిన తర్వాత వచ్చిన డబ్బులతోని ఇల్లు కట్టుకోలేకపోతా ఉన్నాడు. కాబట్టి కా ఇప్పుడు ఉన్నటువంటి క్వార్టర్లు, ఎవరు నివసిస్తున్న క్వార్టర్లు వాళ్ళకే ఇవ్వాలని, నలభై సంవత్సరాలు పైబడిన క్వార్టర్లను కూలగొట్టి ఆ స్థలము రెండు వేల ఎకరాల స్థలం మొత్తం కూడా రెండు వందల యాభై గజాల చొప్పున కా క్వార్టర్స్ లేని వాళ్ళకి ఇవ్వాలని, ముప్పై లక్షల రూపాయల వడ్డీ లేని కోల్ ఇండియాలో అగ్రిమెంట్ చేసినటువంటి దాన్ని ఇవ్వాలని, తద్వారా ఖాళీ స్థలాన్ని మీద క్వార్టర్ ఇల్లు కట్టుకోవటానికి అవకాశం ఏర్పడుతుందని, ఈ యొక్క స్కీమును అమలు చేస్తే ప్రతి ఒక్క కార్మికులకి సొంత ఇల్లు ఏర్పడుతుంది. అంతేకాకుండా పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఆటోమేటిక్గా మాపైపోతుంది. ఎందుకంటే క్వార్టర్ ఇస్తే కంపెనీ కా బేసిక్ మీద ఏడు పాయింట్ ఐదు శాతం రికవరీ ఆదాయం కింద తీసుకొని ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేస్తా ఉన్నాడు. కాబట్టి ఈ ముప్పై లక్షలు పేమెంట్ చేయడానికి కూడా కార్మికులకు భారం లేకుండా ఈ పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, అట్లాగే హెచ్ఆర్ఏ కూడా సొంత ఇంట్లో ఉంటే హెచ్ఆర్ఏ వస్తుంది టెన్ పర్సెంట్ బేసిక్ మీద. అది ఈ రెండు కలిపితే ఈ ఇన్స్టాల్మెంట్ కూడా పేమెంట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కార్మికుల మీద భారం పడదు, కార్మికులకు అనేక రకాల ప్రయోజనం ఉన్నాయి, కంపెనీకి కూడా అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి ఈ స్కీమ్ ద్వారా అనేది మేము కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మేనేజ్మెంట్కి కూడా చెప్పాము, కన్విన్స్ అవుతా ఉన్నారు. కానీ స్కీమ్ అమలు చేయడానికి ప్రభుత్వం కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీనికి అన్ని కార్మిక సంఘాలు అందరూ కూడా, పార్టీలన్నీ కూడా, అన్ని యూనియన్లు కూడా ముందుకు రావాలి.
కాగా పార్లమెంటులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ఖండించారు. భారత రాజ్యాంగ నిర్మాతను అవమానించేలా వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై తగు చర్యలను చేపట్టాలని డిమాండ్ చేశారు.
పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ప్రతిరోజు ఐదు సార్లు పార్లమెంట్లో అంబేద్కర్ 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 ఎందుకంటున్నారు, దేవుణ్ణి పూజించండి అని తీవ్రంగా తీవ్ర పదాలతో కోట్ల మంది చూస్తున్న మీడియాని కూడా ఆయన లెక్క చేయకుండా రాజ్యాంగ నిర్మాతను ఇన్సల్ట్గా మాట్లాడిన దృశ్యం మనం చూసినాం. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని మాత్రమే కాకుండా ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిందని మర్చిపోయి ఆయన ఆనవాలు లేకుండా చేసే ప్రయత్నాలు కూడా బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. దళిత వర్గాల ఓట్లు కావాలనుకుంటేనే దళితులు దగ్గర తీసుకుంటూనే దళితులకు సంబంధించిన హక్కుల కోసం కొట్లాడిన అంబేద్కర్ గురించి ఇలా నీచంగా మాట్లాడడం దురదృష్టకరం. ఇవాళ అంబేద్కర్ని అంత అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాని మంత్రివర్గం నుంచి తీసేయాలని చెప్పి మేము నరేంద్ర మోడీ గారిని బీజేపీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇట్లాంటి ఇదే స్ఫూర్తి కనుక ఇట్లనే కొనసాగిస్తే రాబోయే కాలంలో వీళ్ళు రాజ్యాంగ నిర్మాత ప్రపంచమంతా ఆరాధిస్తున్నారు. అంబేద్కర్ విజ్ఞానవంతుడని, మేధావి అని ప్రపంచమంతా ఆరాధిస్తున్న సమయంలో ఇండియాలో ఒక పార్లమెంట్లో అత్యుత్తమైన వ్యక్తి ఇట్లా మాట్లాడటం దురదృష్టకరం. మేము సిఐటియుగా దీన్ని ఖండిస్తూ అమిత్ షా మీద ఖచ్చితంగా పార్లమెంట్లో ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో సిఐటియు నాయకులు మెండ శ్రీనివాస్, ఆరపల్లి రాజమౌళి, తోట నరహరిరావు, జంగపల్లి మల్లేష్, నవీన్ కుమార్, శ్రీకాంత్, రామన్న, రవి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.